అందరికీ నమస్కారం. నా పేరు Monisha Deepika, gynaecologist, fertility specialist. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలామంది అడిగే ఒక ప్రశ్నకు సమాధానం. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలంటే పరీక్షలు ఎప్పుడు చేయించుకోవాలి, హస్బెండ్ వైఫ్ ఇద్దరూ చేయించుకోవాలా, అండ్ ఫ్యామిలీ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఏ వయసులో ప్లాన్ చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. ఫస్ట్ ఏ టైంలో మీరు ప్లాన్ చేసుకోవాలి ప్రెగ్నెన్సీ అనేది మీ డిజైర్డ్ ఫ్యామిలీ సైజ్, అంటే మీరు ఎంతమంది పిల్లల్ని కనాలనుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. 23 ఏళ్లకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఎక్కువసార్లు ప్రెగ్నెన్సీ అంటే ఇద్దరు పిల్లలు లేదా ముగ్గురు పిల్లలు అన్నా కానీ ప్రెగ్నెన్సీ రావటానికి, గర్భం న్యాచురల్గా అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి. 30 ఏళ్లకో 35 ఏళ్లకో ఇద్దరు ముగ్గురు పిల్లలు కావాలి అంటే అప్పుడు కొంచెం ఇబ్బంది కలగచ్చు. కాబట్టి ఎంతమంది పిల్లలు మీరు కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ఏ వయసు నుంచి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలో ఆలోచించుకోవాలి. ఇంకో విషయం, టెస్టులు ఎప్పుడు చేయించుకోవాలి? మామూలుగా ఏడాది పాటు ట్రై చేస్తే రెగ్యులర్గా ప్రెగ్నెన్సీ కోసం వాళ్ళు ఏడాదిలో ప్రెగ్నెన్సీ అవ్వకపోతే తర్వాత హస్బెండ్ వైఫ్ ఇద్దరు టెస్టులు చేయించుకోవాలి. ఒకవేళ వయసు 35 ఏళ్ళ పైబడిన వాళ్ళైతే వాళ్ళు 6 నెలలు ప్రయత్నించిన తర్వాతే టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది. తొందరగా టెస్టులు ఎవరు చేయించుకోవాలి? ఏ వయసు వాళ్ళకైనా ఈ రోజుల్లో మనం ఇప్పుడే టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే చిన్న చిన్న విషయాల వల్ల, చాలా చిన్న ప్రాబ్లం వల్ల చాలా ఏళ్ళు ట్రై చేసి ప్రెగ్నెన్సీ అవ్వక వాళ్ళు డైరెక్ట్గా ఐవీఎఫ్కి వెళ్తున్నారు. అంత అవసరం అందరికీ పడకపోవచ్చు. చిన్న టెస్ట్తో ముందే మీకు అది తెలిసిందనుకోండి, ఆహారంలో మార్పులతో కానీ, మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవటం వల్ల కానీ, చిన్న జీవనశైలి మార్పుల వల్ల అవి తగ్గించుకోవచ్చు. చిన్నతనంలో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఆడవాళ్లల్లో పీసీఓడి సమస్యలు కానీ, ఎండోమెట్రియోసిస్ సమస్యలు కానీ ఉన్నా, ముందేమైనా సర్జరీలు అయి ఉన్నా, ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ చిన్నతనంలో ఏమైనా వ్యాధులు ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చున్నా వాళ్ళు వెంటనే ఫర్టిలిటీ టెస్ట్ చేయించుకుంటే మంచిది.